Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సి పరీక్షలు పూర్తయ్యాయి. మరి ఇప్పటికే ఇనీషియల్ కీ అలాగే రెస్పాన్స్ షీట్స్ ను విడుదల చేసినటువంటి ప్రభుత్వం త్వరలోనే ఫైనల్ కీని కూడా విడుదల చేయబోతోంది. ఫైనల్ కీ విడుదలైన తర్వాత వెంటనే ఫలితాలు విడుదల చేసి మరి మెరిట్ లిస్టులు విడుదల చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తి చేయబోతున్నారు. మొత్తానికి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ప్రక్రియను ఆగస్టు 20వ తేదీ కల్లా పూర్తి చేసి మరి మొత్తం 16,000 చిల్లర పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది అంటూ మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆగస్టు 20లోగా స్కూళ్లకు కొత్త టీచర్లు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆగస్టు 20లోగా స్కూళ్లకు కొత్త టీచర్లు వస్తారని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. 5 ఏళ్లలో ఒక్క టీచర్ని నియమించకుండా స్కూళ్లలో టీచర్లు లేకుండానే బాగా చదువు చెప్పామని వైసీపీ గొప్పలు చెప్పుకుందని, నేను పిల్లల్ని బాగా చదివిస్తానని మాటిచ్చా, మెగా డిఎస్సికి శ్రీకారం చుట్టా, చెప్పినట్టుగానే మొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టా. ఆగస్టు 20లోగా 16,500 మంది టీచర్లను స్కూళ్లకు పంపే బాధ్యత నాది అని వ్యాఖ్యానించారు. మరి ఇదే సమాచారాన్ని మనం వీడియో రూపంలో కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలను.
నేను ఒక మాట చెప్పాను, పిల్లలకు చదువు బాగా రావాలి. చదువు టీచర్ కావాలి కదా, టీచర్ లేకుండా చదువు వస్తుందా? 5 ఏళ్ళ నుండి ఒక్క టీచర్ నియమించారా? మాట్లాడితే బాగా చదువు చెప్పారంటారు, చెప్పారు. టీచర్ లేకుండా చెప్పారు. అదే నేను హామీ ఇచ్చాను, యువతకు ఉద్యోగాలు ఇస్తారు, పిల్లల్ని బాగా చదివిస్తారని చెప్పి మెగా డిఎస్సికి శ్రీకారం చుట్టారు. మొదటి సంతకం పెడతానని చెప్పి రేపు ఆగస్టు 20 లోపల ప్రతి ఒక్క స్కూల్లో 16,500 మంది టీచర్లు పంపించే బాధ్యత నాది. చెప్పిన మాట నిలబెట్టుకున్నావా లేదా అని అడుగుతున్నా. సుపరిపాలనలో తొలి అడుగు వేశామా లేదా అని అడుగుతున్నా. సుపరిపాలనలో తొలి అడుగు వేసిన దానికి మీ ఇంటికి వచ్చి అందరినీ దర్శనం చేస్తామన్న నాయకులు పార్టీ వాళ్ళని ఆశీర్వదిస్తారా లేదా అని అడుగుతున్నా.
మరి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఆగస్టు 20వ తేదీ కల్లా మరి స్కూళ్లలో కొత్త టీచర్లను నియమించడం జరుగుతుంది అంటూ మెగా డిఎస్సిపై స్పందించడం జరిగింది. కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నట్టుగా ఆగస్టు 20 తేదీ లోపు మరి మొత్తం ప్రక్రియనంతా కూడా పూర్తి చేసి మరి ఉపాధ్యాయులను నియమించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది మెగా డిఎస్సికి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.